ప్రభువునందు ప్రియులారా, ఈ రాత్రి కాలము విజ్ఞాపన కూడికకు మనము చేరివచ్చి ఉండగా, విజ్ఞాపన కూడికకు సహాయకరముగా దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 31వ కీర్తన కీర్తనల గ్రంథము 31వ కీర్తన 22వ వచనము మనం చదువుకుందాం. 31వ కీర్తన 22వ వచనము. భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతిననుకొంటిని, అయినను నేను నీకు మొరపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని ఆలకించితివి. ప్రభువునందు ప్రియులారా, ఈ రాత్రి కాలము విజ్ఞాపన కూడికకు మనము చేరివచ్చి ఉండగా 31వ కీర్తన 22వ వచనము మనం చదువుకున్నాము. ఈ కీర్తనలో 22వ వచనములో భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతి ననుకొంటిని, అయినను నీకు నేను మొరపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని ఆలకించితివి. దావీదు దేవునికి ఒక స్వరమును వినిపిస్తున్నాడు. దావీదు దేవునికి ఒక స్వరమును వినిపిస్తున్నాడు. ఏమిటి ఆ స్వరము అంటే అది విజ్ఞాపనల ధ్వని. విజ్ఞాపనల ధ్వని. దావీదు జీవితములో, తన ప్రయాణములో, తన అనుభవములో దావీదు పలుమారులు దేవునికి మొరపెట్టినవాడు, దేవునికి ప్రార్థన చేసినవాడు, దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచినవాడు, దేవుని సన్నిధిలో దేవుని బ్రతిమాలుకున్నవాడు.
అయితే 31వ కీర్తనలో నా విజ్ఞాపనల ధ్వని నీవు ఆలకించితివి. ఈ కీర్తన అంతటిని మనము చదివినట్లయితే దావీదు తన వ్యక్తిగతముగా నేను నీకు మొరపెట్టుచున్నాను, నేను నీకు మొరపెట్టుచున్నాను, నేను నీ వైపు చూస్తూ ఉన్నాను, నేను నీకు విజ్ఞాపన ధ్వని వినిపిస్తున్నాను. దేవుని గ్రంథములో కొన్ని ధ్వనులు మనకు కనిపిస్తాయి కదా. దేవుని గ్రంథములో కొన్ని ధ్వనులు మనకు వినిపిస్తాయి. అందులో ఒక ధ్వని ఏమిటి అంటే 22వ కీర్తన మొదటి వచనములో, నా దేవా నా దేవా నీవు నన్నేలా చేయి విడిచితివి. అక్కడ నా ఆర్తధ్వని నీవు ఆలకించుము కదా. 22వ కీర్తనలో మొదటి వచనములో నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు. ప్రభు పరలోకమందున్న తండ్రి తన కుమారుడైన హస్తమును ఒక్క క్షణములో చేయి విడిచినందుకు ఆ ఎడబాటును, ఆ దూరమును కుమారుడైన యేసు క్రీస్తు తట్టుకోలేకపోయినాడు. నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు. అంటే కుమారుడైన యేసు క్రీస్తు పరలోకమందున్న తండ్రికి తన యొక్క ఆ ధ్వనిని వినిపిస్తున్నాడు. కొన్ని రకాల ధ్వనులు మనము చూడగలము. అందులో ప్రార్థనా ధ్వని, అందులో సువార్త యొక్క ధ్వని, అందులో వాక్యము యొక్క ధ్వని. ఉదాహరణకు నిర్గమకాండము 24వ అధ్యాయములో మోసే సీనాయి కొండ మీద 40 రాత్రులు 40 పగుళ్ళు ఉన్నాడు.
సీనాయి కొండ మీద ఉన్నప్పుడే దేవుడు రెండు పలకలు ఆయనే సిద్ధపరిచి ఆ రెండు పలకల మీద ప్రత్యక్షపు గుడారం యొక్క నిర్మాణము, ఆ కొలతలు, ఆ నమూనా, ధర్మశాస్త్ర సంబంధమైన విషయాలు దేవుడే స్వయముగా తన చేతి వ్రాతతో వ్రాసి ఆ పలకలు మోసేకిచ్చాడు. అయితే 32వ అధ్యాయములో మోసే కొండ దిగడము తడువు చేయుట ప్రజలు చూచి, ప్రజలు అహరోనుతోటి, మోసే ఏమాయనో మాకు తెలియదు, మమ్మును ముందుకు నడిపించుటకు మా కొరకు నీవు ఒక బంగారు దూడను చేయించుము. పైన మోసే ఉన్నాడు, క్రింద అహరోను ఉన్నాడు, అహరోను దగ్గర ప్రజలు ఉన్నారు. ఆ ప్రజల యొక్క మాటకు అహరోను లోబడి వారి కొరకు బంగారు దూడను చేయించెను. మోసే కొండ మీద నుండి కిందికి దిగి వచ్చాడు. యెహోషువతో అన్నాడు, ఏమని? ఏమిటి ఆ ధ్వని అన్నాడు. యెహోషువ ఏమన్నాడు? అది యుద్ధధ్వని. చూడండి ఆ మాట, నిర్గమకాండము 32వ అధ్యాయములో, నిర్గమకాండము 32వ అధ్యాయములో 17వ వచనములో, ఆ ప్రజలు పెద్ద కేకలు వేయుచుండగా యెహోషువ ఆ ధ్వని విని పాలెములో యుద్ధ ధ్వని అని మోసేతో అనగా, అతడు అది జయధ్వని కాదు, అపజయధ్వని కాదు, సంగీత ధ్వని నాకు వినబడుచున్నది. 6వ వచనం చూడండి. మరునాడు వారు ఉదయమునే లేచి దహన బలులను సమాధాన బలులు అర్పించిరి. అప్పుడు జనులు తినుటకు త్రాగుటకును కూర్చుండుటకు ఆడుటకు లేచిరి. దేవుని ప్రజలు దేవుని యొక్క క్రమమును తప్పి సరికాని మార్గములోనికి వెళ్ళిపోయారు. ప్రజలు విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అయితే యెహోషువ ఏమంటున్నాడు? ఆ ధ్వనిని చూచి అది యుద్ధధ్వని అంటున్నాడు.
మోషే ఏమంటున్నాడు? అది యుద్ధ ధ్వని కాదు, జయధ్వని కాదు, అపజయ ధ్వని కాదు. అది ఏ ధ్వని? సంగీత ధ్వని. నాట్యం ఆడుతూ ఉన్నారు, అల్లరి చేస్తూ ఉన్నారు, కేకలు వేస్తూ ఉన్నారు, దేవునికి వ్యతిరేకముగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేశానంటే, ధ్వనులలో సువార్త ధ్వని ఉంది, ప్రార్థన ధ్వని ఉంది, యుద్ధ ధ్వని ఉంది, జయధ్వని ఉంది, అపజయ ధ్వని ఉంది, సంగీత ధ్వని ఉంది. ఈ ధ్వనులు మనము లోకములో గమనిస్తూ ఉన్నాము. ఒకడు ఒక పరీక్షలో ఉత్తీర్ణుడైతే ఏ ధ్వని? జయధ్వని, విజయధ్వని. ఒకడు ఒక పరీక్షలో ఫెయిల్ అయితే ఏ ధ్వని? అపజయ ధ్వని. కుటుంబములో ఒక శుభకార్యము జరిగితే అది ఏ ధ్వనిగా మారుతుంది? సంతోషం పట్టుకొనలేక సంగీత ధ్వనిగా మారిపోతుంది. కానీ ప్రియులారా, దావీదు యొక్క జీవితములో దావీదు ఏ ధ్వని కలిగి ఉన్నాడు? విజ్ఞాపన ధ్వని. ఎందుకు ఆ మాట అంటున్నాడో మనం జ్ఞాపకం చేసుకుందాం. 31వ కీర్తనకు రండి. 31వ కీర్తన ఒక్కసారి 9వ వచనం చూడండి. యెహోవా, నేను ఇరుకున పడియున్నాను, నన్ను కరుణింపుము. విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి, నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించిపోతున్నవి. దావీదు యొక్క అంతరంగములో ఎంత బాధ ఉంది, ఎంత వేదన ఉంది. ఈ బాధను బట్టి, ఈ వేదనను బట్టి దావీదు పడియున్న ఆ స్థితి ఇరుకున పడి ఉన్నాడు, సమస్యలో ఇరుక్కొని ఉన్నాడు.
ఫలితము విచారము వలన ఒకటి కన్ను క్షీణించినది, రెండు ప్రాణము క్షీణించినది, మూడవది దేహము కూడా క్షీణించినది. మానవుని యొక్క అంతరంగములో మొదలైన ఆ విచారము, ఆ చింత, ఆ హృదయ వేదన మానవుని యొక్క జీవితమునే క్షీణించి వేస్తుంది. ఏ డబ్బు కానీ, ఏ బంగారము కానీ, ఏ ఆస్తి కానీ ఆ పరిస్థితిలో నుండి వెలుపలికి తీసుకొని రాలేవు. దావీదుకు సమృద్ధిగా ఉంది, కానీ దావీదు యొక్క అంతరంగములో ఏమున్నది? విచారము ఉన్నది. కీర్తనల గ్రంథములోనే వ్రాయబడి ఉంది, నా అంతరంగమందు విచారములు కెచ్చగా యెహోవా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగ చేయుచున్నది. దావీదు ఇరుకున పడి ఉండగా, దావీదు దుఃఖములో ఉండగా, దావీదు నిట్టూర్పులో ఉండగా దావీదు ఏం చేశాడు? 6వ వచనం చూడండి. నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను కదా. 17వ వచనములో యెహోవా నీకు మొరపెట్టి ఉన్నాను, నన్ను సిగ్గు నొందనీయకుము, భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక, పాతాళమునందు వారు మౌనులై ఉందురుగాక. మన కుటుంబ ప్రయాణములో కానీ, సంఘ ప్రయాణములో కానీ, గడిచిన దినాలలో, గడిచిన సంవత్సరాలలో సంఘములో జరిగిన పరిస్థితులను బట్టి కుటుంబాలు కూడా మానసికముగా కృంగిపోయిన స్థితిలో ఉన్నవి. ఎంత విచారము, ఎంత బాధ, ఎంత వేదన, ఎన్ని దినములు, ఎన్ని మాసములు నిద్రలేని రాత్రులు గడిపాము. అయితే దావీదు యొక్క జీవితములో దావీదు ఏమనుకున్నాడు? భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతే అనుకుంటుని. అంటే దావీదుకు మరణము అనేది చాలా దగ్గరలో ఉంది.
దేవా, నాకున్న భయానికి, నాకున్న భీతికి, నా అంతరంగములో నేను కలిగి ఉన్న విచారమునకు నేనెక్కడ కనబడకుండా నాశనమైపోతనేమో అనుకున్నాను. అయినను నీకు నేను మొరపెట్టగా నా విజ్ఞాపన ధ్వని ఆలకించావు. వాస్తవానికి విజ్ఞాపన అంటే మనము ఇతరుల కొరకు చేసేదే విజ్ఞాపన. కానీ ఇక్కడ దావీదు తన వ్యక్తిగతముగా తన కొరకు తన్ను తాను బలపరచబడుట కొరకై, తన్ను తాను ధైర్యమును కూడబెట్టుకొనుట కొరకై, తన్ను తాను మానసికముగా బలపడుట కొరకై దావీదు దేవుని సన్నిధిలో విజ్ఞాపనము చేస్తున్నాడు. అవును, మన జీవిత యాత్రలో కూడా, మన కుటుంబములో కూడా కొన్ని సందర్భాలలో మనకు ఈ అనుభవం అనేది మనకు చాలా అవసరమే. అయితే ప్రియులారా, దావీదు దేవునికి ప్రార్థన చేసినప్పుడు దావీదు లోకమంతటికి ఒక ఆదరణకరమైన మాట పలుకుతున్నాడు. చూడండి 23వ వచనము, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. ఎంత ఆదరణకరమైన మాట, ఎంత ఆదరణకరమైన మాట. దేవుని భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. నిజమే, మనము కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయుచున్నప్పుడు, మనము ఇతరుల కొరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపన ధ్వని వినిపిస్తూ ఉన్నప్పుడు, మనము మన కుటుంబము కొరకు, ఇతరుల కుటుంబాల కొరకు, సంఘాల కొరకు, స్థానిక సంఘము యొక్క క్షేమము కొరకు మనము విజ్ఞాపనము చేస్తూ ఉన్నప్పుడు విజ్ఞాపనము చేసేవారికి దేవుడు ధైర్యమునిచ్చువాడు. ఆ విజ్ఞాపన ఫలితం మూలముగా మనం ఎవరి కొరకైతే ప్రార్థన చేశామో, ఎవరి కొరకైతే కన్నీళ్లు విడిచామో, ఎవరి కొరకు విజ్ఞాపన చేశామో ఆ విజ్ఞాపన ప్రభావము వారిలో కూడా కనబడుతుంది.
కదా. ఉదాహరణకు పేతురు చెరసాలలో ఉంటే సంఘం అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండెను. వారు రాత్రి అంతయు ప్రార్థనలో సమయం గడుపుతూ ఉండగా దేవుని యొద్ద నుండి దూత పంపబడి పేతురు చెరసాలలో నుండి బయటికి రప్పించబడెను. మన ప్రార్థనలు నిష్ఫలము కానేరవు. మన విజ్ఞాపన ధ్వని ఎన్నటికి కూడా త్రోసివేయబడదు. మనము దేవుని సన్నిధిలో విడిచిన కన్నీళ్లు ఏమాత్రము కూడా అవి నిష్ప్రయోజనము కానేరవు. ప్రతి దానికి దేవుని యొద్ద నుండి సమయము కలదు. కాబట్టి దావీదు యొక్క జీవితములో, అనుభవములో నుండి దావీదు భయపడిన మాట వాస్తవమే, దావీదు భీతి చెందిన మాట వాస్తవమే, దావీదు విచారము కలిగి ఉన్న మాట వాస్తవమే. దావీదు యొక్క కన్నులేమి, దావీదు యొక్క ప్రాణమేమి, దావీదు యొక్క దేహమేమి క్షీణించిపోయిన మాట వాస్తవమే. కానీ దావీదుకు ఒక నిరీక్షణ ఉన్నది. దావీదు దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఒక మాట చదువుకొని మనము ప్రార్థనలో ముందుకు సాగి వెళదాం. 24వ వచనములో ఏమంటున్నాడు? యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండుడి. ప్రార్థన చేయుట మనవంతు, కార్యము జరిగించుట ఆయన వంతు. ప్రార్థన ప్రభావము అది చాలా దూరం వెళ్ళిపోతుంది. విజ్ఞాపన ధ్వని చాలా దూరము వెళ్ళిపోతుంది. వారు ఏ ప్రాంతములో ఉన్నా మన విజ్ఞాపన ధ్వని వారి యొక్క జీవితాలలో కార్యాలు జరిగించును. అందుకే దావీదుకు దేవుని పట్ల నమ్మకము కలిగి ఉన్నాడు. దావీదు తన మనస్సు దేవుని మీద నిలిపి ఉన్నాడు. దావీదు దేవుని ఎదుట నిబ్బరము కలిగి ఉన్నాడు. దావీదు దేవుని కొరకు, దేవుని సహాయము కొరకై కనిపెట్టుకొని ఉన్నాడు. దేవుడు దావీదును బలపరిచాడు. నన్ను బలపరిచిన దేవుడు, నన్ను కాపాడిన దేవుడు, నన్ను ఆ క్లిష్టమైన పరిస్థితుల నుండి విడిపించిన దేవుడు, భక్తులారా, విశ్వాసులారా, మిమ్ములను కూడా కాపాడును. గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. కాబట్టి ఈ రాత్రి కాలము నమ్మకమైన దేవునికి, ప్రార్థనకు జవాబునిచ్చే దేవునికి, విజ్ఞాపన ధ్వని ఆలకించే దేవునికి, అద్భుతమైన కార్యాలు జరిగించి దేవుని యొద్దకు మనము చేరివచ్చి ఉండగా ప్రార్థనలో విజ్ఞాపనలో ముందుకు సాగి వెళుదాం. దేవుడు ఈ తలంపులు దీవించు.